సామాన్యులు కరెంటు మీటర్లు పర్మిషన్ కావాలంటే మరి ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. దానికి ఆర్టీఓ పర్మిషన్ అంటారు. అక్కడ ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళిపోతే తగిన మొత్తం వచ్చి మొత్తం చెల్లించాల్సి ఉందని మేము ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చారు. సో మరి ఏ ఏ గ్రామాల్లో రోడ్డు తాగునీటి వసతులు లేవు, పట్టించుకున్న నాదులే లేడు. సో ఇలాంటి సమస్యలన్నీ ఉన్నప్పటికీ మేము వెళ్ళినప్పుడు ప్రజలు మమ్మల్ని ఎంతగానో ఆదరించి విశేషమైన స్పందన మా వైపు చూపుతున్నారు. కాబట్టి మేము ప్రజాస్పందన చూసి బాబు గారి ఆలోచనలు మేము ప్రజల్లోకి తీసుకెళ్తూ రానున్న కాలంలో మేము ఎన్డీఏ ఉమ్మడి సర్కారు గెలవబోతుంది బద్వేలు సీటు అని చెప్పడం నాకు ఎలాంటి సందేహం లేదు. పైన మోడీ గారు, ఇక్కడ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి సర్కారు వస్తుంది. వస్తే మన బద్వేలు నియోజక అభివృద్ధికి నిధులు విరాళ నిధులు విశేషంగా మనకి ఇస్తారని, మన నియోజకవర్గ సమస్యలను పరిష్కరించుకుంటారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. కాబట్టి మన బద్వేలు నియోజకవర్గం ప్రజలందరూ కమలం ఓటు వేసి మరి భూపేశ్ అన్న సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించాలని మనవి చేసుకుంటూ, మరి మీడియా మిత్రులు ఇంతవరకు నేను తెలుగుదేశం అభ్యర్థిగా ఉండి మరి మళ్ళీ ఉమ్మడి అభ్యర్థిగా మారడం వల్ల మీడియా మిత్రులు ఎక్కువ కలవలేకపోయినాను. ఉండే బిజీ తిరగడం వల్ల కలవలేకపోయినాను. అది అన్యథా భావించకుండా అయినప్పటికీ మీరందరూ ఎంతో సహకరించి నాకు ఎంతో సహాయం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మీ ఇప్పటి నుండి కూడా మీ సహాయ సహకారాలు నాకు అందించి మీరు ఆశీర్వదించి నాకు ఉమ్మడి అభ్యర్థిగా నాకు కమలం గుర్తు ఓటేసి తర్వాత భూపేశ్ సైకిల్ గుర్తు ఓటేసి ఆశీర్వదించాలని, మీ సమస్యలు ఏదైనా ఉంటే మేము గెలవబోతున్నాం, గెలిచిన వెంటనే మీ సమస్యలను పరిష్కరిస్తామని, మీకు తోడు అండదండగా ఉంటామని సవినయంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.